భువనగిరి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ నిరసన బాట పట్టారు. పనికి తగ్గ వేతనం కల్పించాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని కోరారు. భువనగిరి జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్ ముందు టీఎస్ఎస్యుఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాకు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని మరియు సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని కోరారు. మేము గత పదిహేను సంవత్సరాల నుండి ఎలాంటి తేడాలు లేకుండా పనిచేస్తున్నామన్నారు. మరికొందరు ఇరవై సంవత్సరాల నుండి చేస్తున్నారని మా యొక్క ఆవేదన వినాలని తెలిపారు. మాకు గత సంవత్సరం కింద పిసిసి అధ్యక్షులు మాకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ నేటికి అమలు చేయలేదన్నారు. ఇప్పటికైనా మాకు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఎస్ఎస్యుఎస్ ముఖ్యమైన జిల్లా నాయకులు మధ్యల తిరుపతి, వర్కింగ్ ప్రెసిడెంట్, మహిళా నాయకురాలు ఎస్ కవిత, ఉద్యోగుల సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అండి, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్ఎస్ఏ ఉద్యోగులకి మా సమ్మెలో ఉన్నప్పుడు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. హామీని ఇంతవరకు నిలబెట్టుకోలేదు. సంవత్సరం నుంచి వే ఎదురు చూస్తున్నాము సారు మా మొర వింటారని. ఛాయ్ తాగే లోపే మన పరి పరిష్కారం చేస్తా అన్నాడు మన సమస్యను. కానీ సంవత్సరం కావస్తుంది, ఇంతవరకు మా వైపు చూడట్లేరు. మాకు నిత్యావసరాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా మాకు ఇబ్బందులు అవుతున్నాయి కుటుంబాలు వెళ్ళదీయడం. మా ముఖ్య డిమాండ్, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ముఖ్య డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజేషన్. ఎందుకంటే ప్రతి ఒక్క ఆఫీసర్ వచ్చి మీ ఉద్యోగాలు తుమ్ముతే ఊసిపోయే ఉద్యోగాలు, మీరేందమ్మా ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా ఉద్యోగ భద్రత లేదు మాకు, ప్రతి ఒక్కరు వచ్చి బెదిరిస్తున్నారు. కాబట్టి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఎంటీఎస్ ఇప్పించాలి, కనీసం పదవీ విరమణ అప్పుడు బెనిఫిట్స్ ఇవ్వాలి. ఎప్పుడైనా చనిపో మధ్యలో ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళు దిక్కులేని చావు చచ్చిపోతున్నారు, వాళ్ళ కుటుంబం అంతా రోడ్డున పడుతుంది.
మీరు తీయదు అట్లా.
కాబట్టి వాళ్ళ పిల్లలు అన్యాయం అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఎక్స్గ్రేషియా కల్పించాలి. మళ్ళీ పదవీ విరమణ కూడా ఉన్నారు, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు సాధలేక మళ్ళీ వాళ్ళు భారంగా మారాల్సి వస్తుంది పదవీ విరమణ తర్వాత. కాబట్టి వాళ్ళకి పదవీ విరమణలో లంసం అమౌంట్ కనీసం పది లక్షలు కానీ ఇరవై ఐదు లక్షలు కానీ ఇవ్వాలి. ఈ విధంగా మా డిమాండ్స్ ఉన్నాయి. మేము జీవో వచ్చి హామీ ఇచ్చే వరకు మేము ఈ సమ్మెను కంటిన్యూ చేస్తాము, వెనుకకు తగ్గేదే లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జరుగుతుంది కాబట్టి మేము కేజీబీవీ, యూఆర్ఎస్ అన్ని సంఘాలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం కూడా ఒకే త్రాటిపైన ఉండి మేము రోడ్డు మీద ఉండి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ నిరసన వ్యక్తం
మీరు ఎంత మీరు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
మేము గత ఆరు సంవత్సరాల నుంచి ఇందులో చేస్తున్నాం సార్. ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈ ప్రభుత్వం మాకు ఇస్తుందని మేము రేవంత్ రెడ్డి అన్నను గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత మమ్మల్ని మర్చిపోయాడు. మేము అందుకనే ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ నిరవధిక సమ్మె ఇంతటో ఆపము. మేము జీవో వచ్చే అంతవరకు కూడా కంటిన్యూ చేస్తాము. అసెంబ్లీ ముట్టడి అలాంటివి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏంటంటే మనం ఒకేసారి అలా వెళ్ళకూడదు, మా గురించి ఆలోచిస్తారని ఒక సద్భావంతో, సంయమనంతో ఈ ఉద్యమాన్ని ఈ విధంగా నడుపుతున్నాము. ఇంకా కంటిన్యూగా ఎన్ని రోజులైనా చేస్తాము. మేము స్కూళ్ళల్లోకి వెళ్ళము. కేజీబీవీలు నాలుగు వందల డెబ్బై ఐదు స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ మూతపడితే మీ గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. ఆ పిల్లలందరూ రోడ్డున పడ్డ పడతారు. ఊర్లలో ఉన్న పేరెంట్స్ కూడా ఇబ్బంది పడతారు, వేరే స్కూల్ పంపలేక, ఆ స్కూల్లో ఉండలేక. కాబట్టి దయచేసి మా మనవిని ఆలకించి మాకు తొందరగా మంచి విషయాన్ని కబుర్ను తెలియజేస్తారని, జీవోని ఇప్పిస్తారని కోరుచున్నాం.
పెరిగినటువంటి ఛార్జెస్ తోటి మనం రోజు గడపాలి, మన ఫ్యామిలీని చూసుకోవాలంటే ఇబ్బందికరమైనటువంటి విషయము. అదే ఒక స్కూల్లో మన స్ట్రెంత్ కంటే చాలా తక్కువ ఉంటుంది. ముప్పై కానీ అరవై కానీ వందలోపు ఉండేటువంటి చాలా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి సార్. కానీ ఒక్కొక్క హెడ్ మాస్టర్కి, ఒక స్కూల్ అసిస్టెంట్కి లక్షకి ఎబో ఉన్నటువంటి జీతాలు ఉంటున్నాయి. వాళ్ళతో పోల్చుకుంటే ఇద్దరికి ఇచ్చినటువంటి వేతనం కాదు మనది. అట్లాంటప్పుడు మనం చేస్తున్న మన శ్రమ దోపిడీ కాదా ఇది? ప్రతి ఒక్కరం చేస్తున్నాం శ్రమ, డే అనక నైట్ అనక ఉన్నటువంటి వాటిలో మనము ఉండి అయినా మైండ్ అక్కడే ఉంటుంది. ఎంతసేపు మనం వర్క్ మైండ్ గానే ఆలోచిస్తున్నాం తప్ప మన పిల్లలు, మన ఫ్యామిలీ అనేటువంటి దాన్ని మర్చిపోతున్నాం. ఈ అంశాన్ని కూడా వాళ్ళు చర్చించడం జరిగింది. ఒకవేళ ఎంఈఓ సార్ కానీ మేడమ్స్ కానీ వాళ్ళు మన స్కూల్ పాయింట్కి వచ్చి ఒక రెగ్యులర్ టీచర్ని అపాయింట్ చేసినా కూడా మేము భయపడేదైతే లేదు. ఎందుకంటే మేము తీసుకునేటువంటి జీతంలో మా ఇంటికి ఒక్క రూపాయి కూడా తీసుకొని పోము సార్. ఇప్పుడు త్రీ మంత్స్ అయింది మాకు బిల్స్ రాకుండా కూడా. ప్రతి జీతం కూడా మేము స్కూల్కే కేటాయించాల్సి వస్తుంది. దాంతోపాటు అదనంగా మాకు టీఎస్ఎంఎస్ ఉండేటువంటి గర్ల్స్ హాస్టల్ అడాప్ట్ చేసి ఉన్నారు. మాకు సంబంధం లేనటువంటి పిల్లలు ఆ హాస్టల్ కూడా అయినా కూడా ఆ బాధ్యత నిర్వర్తిస్తున్నాం. ఓన్లీ ఇరవై ఐదు వందల రూపాయలు మా యొక్క గౌరవ వేతనంగా వాళ్ళు చూపిస్తూ అంత పెద్ద బాధ్యతని మా మీద మోస్తా ఉన్నారు. అయినా మేము వేలలో గ్యాస్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, మేమే చూస్తూ ఉన్నాం. వాటికి ఆ మేము పెట్టే డబ్బులకి ఆ ఇంట్రెస్ట్ కాదు వాళ్ళు ఇచ్చే వేతనం. కానీ అది ఎందుకంటే ఇప్పుడు DO గారు పోయి మనం ఇవ్వంగానే లెటరు, ఎవరైనా అధికారి అన్నప్పుడు మేమైనా మా స్కూల్ లెవెల్లో అలానే అంటాం కదా, మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు సామరస్య.
సీఎం గారు ఇచ్చినటువంటి మాటను సీఎం గారు ఇచ్చినటువంటి మాటను మాకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు మాకు హామీ ఇచ్చిర్రో ఆ హామీని నెల నెల రోజుల్లో నెరవేరుస్తానని చెప్పారు. అయినా కూడా సంవత్సరం అవుతున్నా కూడా ఇంతవరకు మాకు హామీ నెరవేరలేదు. ఎన్నో రకాలుగా మేము ముఖ్యమంత్రి గారిని కలిశాము, ప్రజాప్రతినిధుల్ని కలిశాము, రిప్రజెంటేషన్లు ఇచ్చాము, దీక్షలు చేశాము. అయినా కూడా మాకు స్పష్టమైన హామీ రాలేదు. ఎలాంటి హామీ రానందుకు మేము సమ్మెకు దిగడం జరిగింది. ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ప్రతి విభాగం నుండి అందరూ సమ్మెలో పాల్గొంటున్నారు. మా యాదాద్రి జిల్లాలో ఐదు వందల పైచిలుకు ఉన్న ఉద్యోగులు అందరూ కూడా ఈ సమ్మెలో భాగంగా ఉన్నారు. మాకు మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజేషన్ అనేది మా ప్రధానమైన డిమాండ్. ఆ రెగ్యులరైజేషను అయ్యేంత వరకు మేము ఈ టెంట్ కింద నుంచి లేవమని మేము స్పష్టమైన మా హామీ మా యొక్క కోరికను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాము. ఏదైతే మాకు చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకు కూడా ఎలాంటి ఎక్స్గ్రేషియో లేదు. ఈ మధ్యనే అరవై ఒక్క సంవత్సరాలు నిండినాయని చాలామందిని తొలగించడం జరిగింది. వారికి కూడా ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. అలాగే మహిళలకు కూడా చాలా రకాలైన సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు ప్రసూతి సెలవులు లేవు, స్పెషల్ క్యాజువల్ లీవ్స్ లేవు. ఒక రెగ్యులర్కు కాంట్రాక్ట్ ఎంప్లాయీ అంతా మాత్రాన మహిళలు చాలా కోల్పోతున్నారు. మా ప్రధానమైన డిమాండ్ రెగ్యులరైజేషను. ఎప్పుడైతే మీరు రెగ్యులర్ చేస్తామని మాకు జీవో కాపీ ఇస్తారో అప్పటి వరకైనా మాకు పే స్కేల్ అమలు చేయాలి. ఆ జీవో కాపీ వచ్చేంత వరకు కూడా మేము రాష్ట్ర స్థాయిలో మా రాష్ట్ర కమిటీ అయితే ఏదైతే తీర్మానం చేసిందో దాని ప్రకారంగానే జిల్లాలో కూడా ఖచ్చితంగా నిరవధిక సమ్మెలో మేము పాల్గొంటామని మా యాదాద్రి జిల్లా పక్షాన నేను తెలియజేసుకుంటున్నాను.
మరి ఎంతకాలం నుంచి ఇంట్లో పనిచేస్తారు?
మేము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పనిచేస్తున్నాం. విద్యాశాఖలో రకరకాల విభాగాలు ఉన్నాయి. ఏదైతే డిపిఓ స్టాఫ్ జిల్లాలో అయితే డిపిఓ DO office నుంచి, మండల్లో అయితే ఎంఐఎస్, ఎల్డిఏలు, మెసెంజర్లు, అలాగే బయటలలో ఐఆర్పీలు, స్కూల్ స్థాయిలో పీటీఐలు, కాంప్లెక్స్ స్థాయిలో సిఆర్పీలు, అలాగే మన కేజీబీవీ టీచర్లు. ఇప్పుడు కేజీబీవీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వచ్చారు. పాఠశాలలో పాఠ పాఠాలు ఆగినాయి, ఖాళీ వాళ్ళకి భోజనాలు మాత్రమే చెప్పడం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇలాగే కొనసాగుతుంది.
ఇప్పుడు మీకు స్టార్టింగ్లో ఎక్కినాక ఎంత ఇచ్చారు? ప్రజెంట్గా ఇప్పుడు ఎంత ఇస్తారు? ఇప్పుడు ఎంత కావాలంటారు?
మేము జాబులో ఎక్కినప్పుడు ఐదు పదిహేను వందలు ఫస్ట్ పదిహేను వందల నుంచి స్టార్ట్ అయింది జీతము. ఇప్పుడు పంతొమ్మిది వేల ఐదు వందలు ఉంది. కేజీబీలలో వాళ్ళకి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఇప్పుడు డిమాండ్ చేస్తారు, ఎంత కావాలని మీకు?
ఖచ్చితంగా మాకు రెగ్యులరైజేషన్ అనేది మా డిమాండ్. రెగ్యులరైజేషన్ అయితేనే మాకు అన్ని విధాల ప్రతి ఉద్యోగికి బెనిఫిట్స్ వస్తున్నాయి. మేము ఎలా తక్కువ చేస్తలేము, ప్రతి పని చేస్తున్నాము, గంట ఎక్కువనే పని చేస్తున్నాము. రెగ్యులర్ ఎంప్లాయీ కంటే కూడా ఎక్కువ శాతము రాత్రి ఎప్పుడు అంటే అప్పుడు వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని మీటింగ్లైనా అటెండ్ అవుతున్నాం. మాకు ఇంత ప్రాముఖ్యత ఉంది. మా మేము లేకుంటే ఏ రిపోర్ట్ పోవట్లేదు, ఎలాంటి రిజల్ట్స్ కూడా రావట్లేదు. అలాంటి మమ్మల్ని పక్కకు పెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రి గారిని ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మాకు ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ అనేది జీవో కాపీ ఇచ్చేంత వరకు మీరు మేమైతే ఈ టెంట్ కింద లేచేది లేదు. మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మేము ఖచ్చితంగా ఈ సమ్మెను ఉధృతంగా రాష్ట్ర స్థాయిలో మా రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు మేము కొనసాగిస్తున్నామని యాదాద్రి జిల్లా పక్షాన మేము తెలియజేసుకుంటున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.